ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా మారిందని, ఈ పరిస్థితి రావటానికి కారణం సైకో జగన్ అని, ఒక్క ఛాన్స్ అంటూ అందరికీ మాయమాటలు చెప్పి ముఖ్యమంత్రి అయ్యాడని టీడీపీ నేత కేశినేని శివనాథ్ చిన్ని విమర్శించారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల తీవ్ర ఇబ్బందులు పాలయ్యారని తెలిపారు. కృత్రిమ ఇసుక కొరత ఏర్పడటంతో చాలా మందికి పనులు లేక రోడ్డు మీద పడ్డారని, ఈ దుర్మార్గ ప్రజాకంటక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని పిలుపునిచ్చారు.
తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ 5వ డివిజన్ ఎన్నికల కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయాన్ని కేశినేని శివనాథ్ ఎమ్మెల్యే రామ్మోహన్తో కలిసి ప్రారంభించారు. తెలుగుదేశం సీనియర్ నాయకులు బొప్పన భవకుమార్, 5వ division party president Nandipati Devanand, cluster incharge Domakonda Ravikumar కార్యక్రమంలో పాల్గొన్నారు. కళ్లజోళ్లు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శివనాథ్ మాట్లాడుతూ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న నిత్యం గద్దె రామ్మోహన్ ప్రజలతోనే ఉన్నారన్నారు. గత 30 ఏళ్లుగా రామ్మోహన్ ఎన్నో సేవా కార్యక్రమాలు సొంత నిధులతో చేస్తున్నారన్నారు. వారి బాటను అనుసరిస్తూ కేశినేని ఫౌండేషన్ ద్వారా గత 2 ఏళ్లుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. మహిళలకి స్వయం ఉపాధి కల్పించి జీవనోపాధి చూపించడమే లక్ష్యంగా కుట్టు మిషన్లు, ఇస్త్రీ పెట్టెలు, తోపుడు బండ్లు అందజేస్తున్నట్లు తెలిపారు. టీడీపీ పార్టీ మహిళలకు పెద్దపీట వేస్తుందని, అందుకే టీడీపీ మేనిఫెస్టోలో చంద్రబాబు ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వనున్నారన్నారు. ఉచితంగా బస్సు ప్రయాణం సదుపాయం కల్పించనున్నారని, పేదల ప్రభుత్వం రాబోయే తెలుగుదేశం ప్రభుత్వమని గద్దె రామ్మోహన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యేందుకు కృషి చేయాలన్నారు.
ఒకటి ఆలోచించుకోండి, మేము ఇవాళ ఏదో ఇవాళ రాలా, రేపు ఏదో ఎలక్షన్లు వస్తున్నాయని రాలా. ఇవాళ చాలా కల్లిబోర్లు కబుర్లు చెబుతున్నారు. ఒక్కళ్ళు కూడా మీకు సహాయం చేసిన వ్యక్తులు ఎవరు లేరు. ఎవరైతే మీకు అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా సహాయం చేసే గద్దె రామ్మోహన్ రావు లాంటి వ్యక్తులని గెలిపించుకోండి. ముఖ్యంగా ఒక్కటి చెప్తున్నాం, పేద ప్రజల ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మీరు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని మీరందరూ మాలాగా అన్ని వర్గాల వారు ఒక్క ఛాన్స్ అని మోసపోయారు. మేము రేపు అధికారంలోకి రాబోతున్నాం, గద్దె రామ్మోహన్ రావు ఎమ్మెల్యే కాబోతున్నారు. మీరందరూ దగ్గరే ఉండి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. రేపు మే నుంచి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే 3 గ్యాస్ సిలిండర్లు ఒక్కొక్క మహిళకి ఉచితంగా ఇవ్వబోతున్నారు. అదే ఇంట్లో ఇద్దరు మహిళలు ఉంటే 6 గ్యాస్ సిలిండర్లు రాబోతున్నాయి. అంతేకాకుండా ఎక్కడికి బస్సులో ప్రయాణించినా బస్ టికెట్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
అనంతరం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి నేటి వరకు 33,000 మంది బాలికలు అదృశ్యమయ్యారని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి సరఫరా చేస్తున్న మద్యం తాగి 35 లక్షల మంది ఆసుపత్రి పాలయ్యారని, 5 లక్షల మంది చనిపోయారని తెలిపారు. పేదల ఓట్లతో లబ్ధి పొందిన జగన్మోహన్ రెడ్డి డబ్బు కోసం అనేక అరాచకాలు చేస్తున్నారని ప్రజలు ఆలోచించాలన్నారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సప్లై చేస్తున్న మద్యం ద్వారా 35 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు మగవాళ్ళు, 5 లక్షల మంది పైగా మరణించారు. అంటే 5 లక్షల కుటుంబాలు మీ చుట్టుపక్కల మీరు ఆలోచించండి. మందు దాగి ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది బలహీనలు అయిపోయారు, ఎంతమంది చేతులు కాళ్ళు పడిపోయి మంచాన పడ్డారు. ఇది ఇంత అరాచకాలు మన కళ్ళ ముందు చదివి పేదవాళ్ళ ఓట్ల ద్వారా లబ్ధి పొందిన జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు కోసం ఇంత అరాచకాలు చేస్తుంటే ఒక్కసారి గమనించుకోవాల్సిన అవసరం. ఈ రెండు కారణాలు, ఈ కారణాలు కావాలంటే ఎవరికైనా ఇంతమంది ముఖ్యమంత్రి గారిని అడిగితే సమాధానం చెప్పలే. ఇప్పుడు చంద్రబాబు గారు స్త్రీ శక్తి అనే కార్యక్రమం ద్వారా ఇందాక ఆయన చెప్పాడు కదా గ్యాస్ బండ్లు అవి కాక అమ్మకి వందనం అనే కార్యక్రమం, అంటే అమ్మఒడి పేరే అమ్మ వందనం, అమ్మకి వందనం మార్చారు. మీకు ఇద్దరు పిల్లల, ఎంతమంది పిల్లలమ్మా నీకు? ఇద్దరు పిల్లలు కదా, స్కూల్లో చదువుకుంటున్నారు కదా. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవగానే ఇద్దరు పిల్లలకి 2 15 30,000 వస్తాం సంవత్సరానికి. 2 15 30,000 వస్తుంది. మీరు 18 ఏళ్ళు దాటి 60 ఏళ్ళు లోపే ఉన్నారు మీరు, అవును కదా? మీకేమైనా వస్తుందా ఇంకా వేరే స్కీమ్ ఏమైనా? మీకు నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 వస్తాం. అమ్మ అందరూ వినండి అమ్మ, 10 మంది చెప్పండి అమ్మ.